జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. జన్మించినావమ్మ జనని జగదాంబ, ఐశ్వర్యములకెల్లా బాగైన తల్లివి. శ్రీ మహాలక్ష్మి సిరులిచ్చి దీవింప సకల సంపదల వర్ధిల్లవమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. ఎల్లకాలము నీవు ఎనలేని భాగ్యముల అష్టైశ్వర్యముల వర్ధిల్లవమ్మ. సౌభాగ్యములతో చిరకాలము అక్షయముగా నీవు వర్ధిల్లవమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. ఆది దంపతులు ఐశ్వర్యమిచ్చి పద్మనాభుడు నిన్ను పాణితో దీవించి సర్వశుభములు కలిగి వర్ధిల్లవమ్మ. సకల దేవతలు దీవించునమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.